మొన్న తమ్ముడు మన ఇంటికి వచ్చాడు కదా అండి, సండే రోజు వ్లాగ్ ఇది. అమ్మ అయితే తమ్ముడు కోసం మటన్ అండ్ చికెన్ ప్రిపేర్ చేసింది. తమ్ముడైతే చికెన్ అయినా మటన్ అయినా గ్రేవీ లాగా అసలు తినడండి, సూప్ లాగా ఉంటేనే తింటాడు. పెద్ద చిట్టేమో సూప్ తినదు, గ్రేవీ లాగా ఉంటేనే తింటది. వీళ్ళిద్దరితోటి మాకు కష్టమే. ఇంకా నేనైతే గుడ్ గర్ల్ అండి, గ్రేవీ అయినా సూప్ అయినా అడ్జస్టబుల్ గా తింటాను. ఆకలికి రుచి ఎరగదంటారుగా. తమ్ముడైతే తన బిజినెస్ పనుల్లో పడి టైం కి ఫుడ్ తీసుకోవట్లేదు అనిపిస్తుంది. హైదరాబాద్ లాంటి పట్టణాల్లో నివసించే వారికి ఇదే బాధ అండి. వాళ్ళ టైం అంతా కూడా ట్రాఫిక్ లోనే గడిచిపోతుంది. మళ్ళీ వీళ్ళ బిజినెస్ వచ్చేసి ట్రావెల్స్ కి సంబంధించింది కాబట్టి రిస్క్ తో కూడిందే అనిపించింది. ఇక్కడ తమ్ముడైతే ఇంత రైస్ ఎందుకు పెట్టినావు, ఇంత కర్రీ ఎందుకు పెట్టినావు, నేను తినలేను అని గొడవ పెట్టుకుంటుండు. కొంచెమే కదరా ఎలాగోలా తినేసే అని నేను అంటున్నా. ఇంకా మాకు ప్రతిసారి ఇదే యుద్ధం. చిన్నప్పుడైతే మా తమ్ముడు నేను బాగా కొట్టుకునేది. మా తమ్ముడు నా జుట్టు పట్టేది, నేను కూడా వాడి జుట్టు పట్టేది. కానీ నా జుట్టు పొడవుగా ఉండడం వల్ల వాడు లాగడానికి ఈజీగా ఉండేది. నాకు మాత్రం వాడి చేతిలోకి రాగానే జారిపోయేది. ఆడపిల్లలకి ఇది యూనివర్సల్ ప్రాబ్లం అనుకుంటా కొట్టుకునే విషయంలో, ఎందుకంటే అబ్బాయిల హెయిర్ చిన్నగా ఉంటుందిగా.